1947లో 98% హిందూ, గిరిజన ప్రాంతాల్లో 100% చక్మాలు, చక్మా అనే బుద్ధిస్ట్ తెగ ఉన్నటువంటి చిట్టగాంగ్ ప్రాంతంలో ఈరోజు హిందువులు లేరు, బుద్ధిస్టులు లేరు. సో మనము ఇంకా ఇంటీరియర్ నాగాలాండ్ గురించి, మిజోరాం గురించి మాట్లాడుతున్నాం. కాబట్టి భారత ప్రభుత్వానికి అసలు ఈశాన్య భారతం గురించి అవగాహన లేదు. ఈశాన్యం గురించి తెలుసుకునేందుకు ఎవరిని అడిగారు వాళ్ళు? అక్కడ పనిచేసి వెళ్ళిన బ్రిటిష్ అధికారులను అడిగారు ఒకటి. రెండవది, ప్రపంచ ప్రఖ్యాత ఆంథ్రపాలజిస్టుల్ని పిలిపించి అడిగారు. ఆంథ్రపాలజిస్ట్ అంటే నృతత్వ శాస్త్రము, నరుల గురించి తెలుసుకునే శాస్త్రం. వాళ్ళందరూ కూడా క్రైస్తవ. ఈ దేశంలో ఆంథ్రపాలజీ అనేటువంటి సబ్జెక్టే క్రైస్తవ మిషనరీ, క్రైస్తవ మత వ్యాప్తి కోసం వచ్చింది. నా దగ్గర ఒక పుస్తకం ఉంది, ఆ పుస్తకం పేరు missionary anthropology. Anthropology is use to divide.